పెద్ద సమస్య ఎదుర్కొన్నాను గురుగారు. డిగ్రీ అయిపోయిన కొత్తలో అప్పుడే బట్టతల స్టార్ట్ అయింది. అప్పుడే నేను కోటికి పోయి కోటిలో ఏదో జుట్టు వస్తుందంటే అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే వాళ్ళు ఏం చేసారంటే లోపలికి తీసుకెళ్ళి ఒక చిన్నపాటి విగ్ లాగా తయారు చేసి పెట్టేసారు. నాకు కూడా తెలియకుండానే, అది విగ్ అని తెలియకుండానే నాకు పెట్టేసారు. నేను బయటకు వచ్చి నేనే నన్ను ఆశ్చర్యపోతున్నాను. సో మొత్తానికి అయితే పెట్టేసుకొని వస్తున్నాను, బస్సులో వస్తున్నాను. అప్పట్లో ఫెసిలిటీస్ వేరే కార్లు లేవు కాబట్టి బస్సులో పోయేస్తాం. బస్సు మా ఫ్రెండ్ నేను ఇద్దరం ఎక్కినా వస్తున్నాం. సడన్గా ఏమైందంటే జనరల్ సిటీ బస్ ఎలా ఉంటుంది, ప్రతి స్టాప్లో ఆగుతుంటుంది. ఆల్రెడీ ఫుట్పాత్ మీద ప్రయాణిస్తున్నారు, అంటే ఫుల్ అయిపోయింది బస్సు, ఫుల్ క్రౌడ్ ఉంది. నేను ఆ సీట్ దొరకలే, కార్నర్ నిలబడి ఉన్నాను. ప్రతి బస్ స్టాప్కి ఏం జరుగుతుందంటే నేను దిగుతున్నా ఎక్కుతున్నా, దిగుతున్నా ఎక్కుతున్నా. ఒక బస్ స్టాప్ కూడా ఏమైందంటే ఆల్రెడీ బస్సు మూవ్ అయింది. సో అప్పుడు నేను ఎక్కేసిన, ఆల్రెడీ ఒక చేసి ఎక్కేసిన. ఎక్కేసిన తర్వాత నేనే లాస్ట్ అనుకుని ఎక్కేసిన, కానీ నా వెనకాల కూడా వచ్చింది. వచ్చి నేను ఆల్రెడీ నాకు రాడ్ దొరికింది, వాడికి ఏం దొరకక నాకు బిగ్గు పట్టుకోదు. నాకు ఏమైంది ఏమైందో నాకు అర్థం కాలే. ఏమైందన్న లోపే వాడిగా అంటే వాడి గ్రిప్ దొరకక వాడు నా బిగ్గు తీసుకొని వెళ్ళిపోయాడు. బస్సులో ఉన్నంతా బస్సు ఓ ఓ ఓ అని ముట్టుకుంటారు. ఇక నేను అవమానం తట్టుకోలేక నేను కూడా టకటక బస్సు దిగేసిన. దిగేసి వెనక ఉరికి ఇది ఎక్కడ పోయి ఎక్కడ పోయినా అందుకోసం ఎత్తుకుంటూ పోయి తక్కువ పోయి బతలాడి ఇది నా ఏది సార్ అడబడేసిపోతుంది. ఓ నా జుట్టు తీసుకొని టకట పెట్టుకొని వచ్చేసి మళ్ళీ బస్సులో అవమానం, బస్సులో అందరూ ఇట్లా అందరు ఇట్లా పరిశీలన చూస్తా ఉన్నారు, ఎవ్వరు కనపడకుండా చిన్నగా పక్కకు వచ్చేసి. అది ప్రాక్టికల్.
Practical comedy బాగా. That's all.
అదే దానికి కొంచెం ఇంకా మంచిగా.
మిర్చి.